హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇప్పుడు క్యాలీఫ్లవర్ సీజన్. ఈ క్యాలీఫ్లవర్ సీజన్లో అందరూ క్యాలీఫ్లవర్ పికిల్ పెడుతుంటారు. దీన్ని ఫ్రై చేసి వెల్లుల్లి కారం వేసి పికిల్ పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో ఇది ఒక్కసారి తిన్నారంటే ప్రతిసారి ఇలాగే ట్రై చేస్తారు. దీనికోసం అసలు ఏం చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇలా క్యాలీఫ్లవర్ని మంచిగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. కావాలంటే ఎండలో ఒక గంట పెట్టొచ్చు, లేదంటే నీడలో అయినా మంచిగా తడి మొత్తం పోయేంత వరకు దీన్ని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఆరిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చెప్తాను. ఇలా దీన్ని పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేయొద్దు. అది మొత్తం కలిపిన తర్వాత చిన్న చిన్నగా అవుతుంది. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటేనే పికిల్లో బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో మసాలా, ఆవాలు, మెంతులు, జీలకర్ర తీసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి తీ తీసుకునేది ఉంటుంది. నేను రెండు పెద్ద సైజ్ క్యాలీఫ్లవర్స్ని తీసుకున్నాను, అందుకోసం పెద్ద స్పూన్తో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. క్యాలీఫ్లవర్ అంటే చాలామంది పచ్చిగానే పెడతారు, కొంతమందికి ఆ స్మెల్ అనేది అంతగా ఇష్టం ఉండదు. కొంతమందికి క్యాలీఫ్లవర్ కరకరలాడితేనే టేస్టీగా అనిపిస్తుంది. కానీ ఇలా మీరు ఫ్రై చేసి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అసలు ఇష్టం, క్యాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానివ్వకండి. ఆ క్యాలీఫ్లవర్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా నేను ఫ్రై చేసి ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఇంకో ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఇలా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి పోపు. దాని తర్వాత కొన్ని వెల్లుల్లిని దంచి వేసుకోండి. ఇలా పోపు పెట్టుకొని పోపుని పక్కన పెట్టేయండి. ఈ పోపుని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లో నేను వెల్లుల్లి కారం వేస్తున్నాను. నేను తీసుకున్న క్యాలీఫ్లవర్ని బట్టి నేను కారం తీసుకున్నాను. వెల్లుల్లి, సాల్ట్ వేసుకొని ఇలా వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొన్ని పైనుంచి వెల్లుల్లి కూడా వేస్తున్నాను. దాని తర్వాత పౌడర్ చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతు పౌడర్, దాంతోపాటు ఇలా లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. కావాలంటే ఎక్కువ లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు, పుల్ల పుల్లగా తినాలి అనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకొని కొంచెం నేను పచ్చి ఆయిల్ కూడా వేస్తున్నాను. కొంతమందికి పచ్చి ఆయిల్ అంటే చాలా పచ్చడిలో ఇష్టం ఉంటుంది, అలాంటి వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఇలా కొంచెం పచ్చి ఆయిల్ వేసి పసుపు వేసుకొని ఈ మసాలా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వెల్లుల్లి కారం కాబట్టి ఫస్ట్ దీన్ని మిక్స్ చేసిన తర్వాత క్యాలీఫ్లవర్స్ వేస్తే ఈ కారం మొత్తం మసాలా అనేది మంచిగా పడుతుంది. లేదు అంటే ఆ వెల్లుల్లి కారాన్ని మనం కలిపేటప్పుడు ఈ క్యాలీఫ్లవర్స్ అనేవి మొత్తం చిన్న చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఇలా మంచిగా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత పోపు అనేది మొత్తం చల్లారిన తర్వాత ఈ పోపుని వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక్క వన్ అవర్ తర్వాత తినేయండి. దీన్ని ఊరబెట్టాలి ఒక రోజు రెండు రోజులు ఇలాంటి ఏది లేదు ఫార్మాలిటీ. జస్ట్ మీరు ఇలా కలిపిన తర్వాత తినేయచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా ఒక్కసారి క్యా క్యాలీఫ్లవర్ పచ్చడిని ట్రై చేయండి. ట్రస్ట్ మీ, ప్రతిసారి ఇలాగే చేస్తారు. I hope మీ అందరికీ నా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.